సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. ఈ ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నేను పెట్టిన వీడియో ప్రతి ఒక్కరు కూడా మీకు యూట్యూబ్లో అయితే వస్తుంది అనమాట మెసేజ్ ద్వారా. సో ప్రజెంట్ మనం వచ్చేసి కొచ్చేరు సంతకైతే వచ్చామండి. సో కొచ్చేరులో వచ్చేసి ఉదయం 5 గంటల నుండి మధ్యాహ్నం 11, 11:30 వరకు అయితే సంత జరుగుతూ ఉంటుంది. సో దీని అడ్రస్ వచ్చేసి పుట్టపర్తి జిల్లా అండి. పుట్టపర్తి జిల్లా, పుట్టపర్తి నుంచి ఒక 10 కిలోమీటర్లు అయితే ఇక్కడికి ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి ఇక్కడికి 1 కిలోమీటర్ ఉంటుంది. సో రైల్వే స్టేషన్ కూడా ఉన్నది ఇక్కడ. రైల్వే స్టేషన్ నుంచి ఒక 5 కిలోమీటర్లు ఉంటుంది. సో రావాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కొచ్చేరుకు అయితే సంతకైతే రావండి. బుధవారం అయితే జరుగుతుందండి ఇక్కడ. సో సంతలో రేట్లు ఏ విధంగా ఉన్నాయి మొత్తం అని కూడా తెలుసుకుందాం. సో ఈ వీడియోలో వచ్చేసి సో ఈ వారం మేకలు పోతులు ఎట్లా వచ్చాయో చూసేద్దామండి కొచ్చేరు సంతలో. సో కొచ్చేరు సంత వచ్చేసి ఆ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు అయితే ఉంటుందండి. బాగానే ఉంటుంది సంత, సో పర్లేదు. సో ఇక్కడ అన్ని రైతులే తీసుకొస్తూ ఉంటారు కాబట్టి కొద్దిగా రేట్లు అయితే తక్కువగానే ఉంటాయి. సో ఈ వారం సంతలో ఎట్లా వచ్చినాయో చూసేద్దాం ఒకసారి. సో మేకలు పోతులు అన్నీ కూడా వచ్చి ఉంటాయి. ఇదంతా మేకలు పోతులు ఉంటాయి. మధ్యలో ఇక్కడ వస్తే ఒక మేక, మిగతా అన్ని పోతులు ఉంటాయి. ఆడ చూద్దాం ఒకసారి. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్ ఎంతకు మాట్లాడుతారు. 14,500కి అయితే అడుగుతున్నారు జత మీద, ఇవ్వట్లేదు ఆయన. సో 15 కూడా ఈయన అంటున్నాడు. సో 14,500కి అయితే అడిగినారు, ఇవ్వలేదు ఫ్రెండ్స్. సో ఈ మేక వచ్చేసి 12,500 చెప్తున్నారు. సో 12,500, 12,500 ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಇದು ಒಂದು ಮೇಕ 12,500 ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ సింగిల్. సో ఈ 14,500కి అడిగినా కూడా ఇవ్వట్లేదు. ఓకే, ఆయన 15,000 పైన అంటున్నారు. ఇంకా పక్కన అయితే వెళ్దాం ఒకసారి. ఇక్కడ రెండు పోతులు అయితే ఉన్నాయి చూడండి, పెద్దవి. ఒక్కొక్కటి వచ్చేసి ఒక 18-20 కేజీ దాకా అయితే పడుతుంది మాంసము. సో బొక్కగానే ఉన్నాయి మాంసము, 18 కేజీల దాకా అయితే పడవచ్చు అనుకుంటాను. అడుగుదాం పెద్ద ఆయనకి. ఏం పెద్ద ఆయన ఎట్లా చెప్తే జత అయ్యా? 32. ఎన్ని కేజీలు వస్తుంది మాంసం? 20 పడుతుందా? 20. సో జత వచ్చేసి 32,000 చెప్తున్నారండి. 32,000, 32,000 ಹೇಳ್ತಾವ್ರೆ. తీసిపోద్దు 1000 రూపాయలు బోల్రింగ్ జోడ. బాగానే ఉండే రెండు పోతులు కూడా అయ్యి. సో ఒక్కొక్కటి వచ్చేసి 20 కేజీల దాకా పడుతుంది అంటున్నారు. సో మన ఇక్కడ రెండు పోతులు అయితే కొంటా ఉన్నారు. చూద్దాం ఎంత కొంటారో ఏం కదా అనేది.
సో ఎంత అడిగినా ఇంకా ఫ్రెండ్స్ పక్కనకి వెళ్దాం. ఇంకా ఇక్కడ ఒకసారి ఇక్కడ చూడొచ్చు, మేకలు పిల్లలు కూడా చాలా బాగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు ఇవి. సో కొన్ని మీడియం సైజ్ మేకలు ఉన్నాయి, ఆడాడ కొన్ని ముస్లిం మేకలు కూడా ఉన్నాయి. సో వీటిలో పిల్లలు అట్లాగే పిల్ల మేకని ఎట్లా చెప్తారా లేకుంటే జత మీద చెప్తారా మొత్తం ఎట్లా అని చెప్పేసి అడుగుదాము. బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి మేకల పిల్లలు కూడా. పెద్ద ఏం పెద్ద అయినా బాగున్నావా? ఎట్లా చెప్పారు జత ఇవి మేకలు?
సొమ్ము కొద్ది తమ్ముడు.
అంటే కట్ట కట్ట చెప్తారా ఎట్టా?
కరెక్ట్గా టైం లేదు. జాతర మేరకు 10,000, 15,000, 18,000, 20,000, 24,000
జత మీదనే సొమ్ము కొద్ది అట్లా సైజుని బట్టి అట్లా చెప్తారు.
సైజుని బట్టి సొమ్ము.
అన్నీ కలిసి ఉన్నాయి కాబట్టి చెప్పలేరు ఇప్పుడు. అన్నీ కలిసి ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి, ఎందుకంటే అట్లా జత చెప్తారు. సో రేట్లు అట్లా ఇట్లా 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 చెప్తారు. ఓకే, ఇంకా మనము వీటి పక్కన చూడొచ్చు మొత్తం అన్నీ కూడా ఇక్కడ పోతు పిల్లలు ఉన్నాయి, కొన్ని మరకలు ఉన్నాయి. వీటిలో జత ఎట్లా చెప్తారో అన్నీ పెద్ద అయిన ఉండాలో అడుగుదాము ఒకసారి. అన్నీ కూడా చూడండి ఇక్కడ బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. వీటి పక్కన పెద్ద పోతులు కూడా ఉన్నాయి, అడుగుదాం తర్వాత. ఇవన్నీ అడుగుదాం ఫ్రెండ్స్ ఒకసారి. ఇవి ఎట్లా చెప్తారో చూద్దాము. ఏం పెద్దయినా బాగున్నారా? ఎట్లా చెప్పారు పా జత ఇవి?
ఇక 13.5 చెప్తాను.
13.5. మరకలు ఉన్నాయి పోతులేనా? అన్నీ
పోతులు వచ్చి 18 ఉన్నాయి, మరకలు వచ్చి 4 ఉన్నాయి.
పోతులు 18 ఉన్నాయి, 4 13.5 జత. సో మరకలు వచ్చి పోతులు వచ్చేసి 13 ఉన్నాయంట, మరకలు వచ్చేసి 4 ఉన్నాయంట ఫ్రెండ్స్ ఇవి. సో మొగ వచ్చేసి 13, ఆడ వచ్చేసి ఒక 4 ఉన్నాయంట. జత వచ్చేసి 13,500 అయితే చెప్తున్నారు ఇవి. 13,500, 13,500 రూపాయలు వెళ్తారు. 13,500 రూపాయలు బోల్ రేంజ్ కూడా. ఫిక్స్ రేట్ అయితే ఏముండదు ఫ్రెండ్స్, ఇది తగ్గించుకోవడం అయితే ఉంటుందన్నమాట. బట్ సంతలో ఉన్నాయి కాబట్టి కొద్దిగా రేట్ అయితే చెప్తూ ఉంటారు అటు ఇటు. సో ఇది ఓకే. వీటి పక్కనే చూడొచ్చు ఇక్కడ పెద్ద పోతు పట్టుకొని ఇంకా కొన్ని పోతులు అయితే పట్టుకున్నారు అన్నగాడు. సో ఒకసారి ఈ పోతు ఒకసారి ధర విషయానికి అయితే అడిగి తెలుసుకున్నాం. ఏనా ఎట్లా చెప్తున్నాయి? మొత్తం అన్నీ కూడా ఉన్నాయి. ఒకసారి వీటి ధర ఎంత చెప్తారు, మొత్తం ఎన్ని ఉన్నాయని ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాం. అన్నీ కూడా మరకలే ఉన్నాయి. ఇది ఇట్లాంటి సైజు పెంచుకుంటే ఇప్పుడు ఇంకా ఫస్ట్ తొలి ఈతలు ఉంటాయి అవన్నీ కూడా. ఆడాడ కొన్ని ఈతలు అయితే ఉంటాయి. ఒకసారి అన్ని తొలి ఈతలుగానే ఉన్నాయి. ఒకసారి అడుగుదాం ఫ్రెండ్స్, ఇట్లా జత ఎట్లా చెప్తారు, అట్లాగే మొత్తం ఉన్నాయి. కొన్ని పోతులు కూడా ఉన్నాయి ఆడాడ దీంట్లో. అడుగుదాం వీటి ధర ఎట్లా చెప్తారో అంత అని ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఆయన ఎక్కడే ఉన్నారు చూడండి, మొత్తం కూడా చాలా బాగానే ఉన్నాయి. నీ కలకలలు ఆడుతాను. నేను ఎట్లా చెప్పినా నా జత ఇవినా?
6 చెప్తాను.
సో 16,500 అయితే చెప్పున్నాడు ఫ్రెండ్స్. ఇవి 16,500, 16,500 రూపాయలు వెళ్తారు. 16,500 రూపాయలు బోల్ రేంజ్ కూడా.
16.5 చెప్పినాడు, 16.5.
16.5 అదే చెప్పేలే. ఎట్లున్నా రేట్లున్నా బాగానే ఉన్నాయా
ఏమి తగ్గిపోద్ది డౌన్.
ఈ పొద్దు? సో 16,500 అయితే చెప్పున్నారు ఫ్రెండ్స్. ఇవి 16,500, 16,500 రూపాయలు వెళ్తారు. 16,500 రూపాయలు బోల్ రేంజ్ కూడా. మొత్తం అన్నీ పోని మరక పోతున్నాయి దీంట్లో, మరకలు ఏం లేవా?
అన్నీ పోతులే. లేవు లేవు, 27 ఉంటాయి.
అన్నీ పోతులేనా? వారు మరకున్నట్టుంటే అది నల్లది.
లేదు లేదు ఆడ
సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే మొత్తం అన్నీ 27 ఉన్నాయి అంటున్నాడు.
27 పోతులే.
ఒక పక్కసారి ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం వాడదాలు కూడా. ఇవి మరకను ఇంకొక మరక ఆడ తీసుకుపోతాను ఫ్రెండ్స్. ఇవైతే ఇప్పుడు అమ్మినారనమాట. సో ఇవి ఎంత కొన్నారో వీళ్ళే అడుగుదాం ఒకసారి, ఎంత కొన్నారు, ఎంత కొన్నారు బాయ్?
15,000.
రెండు మరకలు. సో 15,000తో అయితే కొన్నారంట ఫ్రెండ్స్ అవి. సో డబ్బులు కూడా ఇచ్చేస్తారు. చూడండి, 15,000తో రెండు మరకలు కొన్నారు. ఓకే, సో బాగా మీడియం మేకలు అనమాట, బాగా సైజ్ మేకలు. ఒకసారి ఈడ ఉన్నాయి రెండు మేకలు, రెండు పిల్లలు ఉన్నాయి. ధర ఎట్లా చెప్తారో ఏం కథనో అడుగుదాము, ఆయన లెక్క ఎంచుకుంటుండు. చూద్దాం ఫ్రెండ్స్. వీటి పక్కన ఇంకా మరకలు ఉన్నాయి. ఏం పెద్దయినా మనవే అయిపోయా, మనమేనా అయిపోయా. వాటి అవైతే ఆయన కొద్దిగా బిజీగా ఉన్నాడు. వీటి పక్కన ఇక్కడ చూడండి మేకలు అయితే ఉన్నాయి. అడుగుదాం ఫ్రెండ్స్ వీటి ధర. ఏనా ఎట్లా చెప్పినా అన్న జత అనేది?
అట్లా ఉండు.
జత ఎట్లా చెప్పిరి?
నేనా 15.5తో చెప్పినా నేనా?
15.5 రూపా. సో కొద్దిమంది బాగా మంచిగా రిసీవ్గా చేసుకుంటారు, మంచిగా మాట్లాడతారు అనమాట. కొద్దిగా 15.5 అయితే చెప్తున్నారంటే 15,500, 15,500 రూపాయలు వెళ్తారు. సో 15,500 రూపాయలు బోల్డరింగ్ అయితే చూడ. సో ఫిక్స్ రేట్ అయితే ఏముండదు ఫ్రెండ్స్, కొంచెం తగ్గించుకోవడం అయితే ఉంటుంది అనమాట. ఏం బా మనమేనా? ఎటు చెప్పి నాలుగు?
నాలుగనా? 36,000.
34. సో ఈ నాలుగు మేకలు వచ్చేసి 34,000 అయితే చెప్తున్నారండి. 34,000, 34,000 ಹೇಳ್ತಾರೆ. 34,000 రూపాయలు బోల్రింగ్ చార్వి.
అంతానా?
కొన్ని మీడియం సైజు బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. ఇంకా తొలి తిన్నట్టుంది, కొన్ని కూడా బాగానే ఉన్నాయి. ఓకే, పెద్ద అయినవి ఈయన కదిరికి కూడా వస్తూ ఉంటాడు అప్పుడప్పుడు. ఓకే, ఇటు పక్కన చూడండి, ఇక్కడ కొన్ని మరకలు అయితే ఉన్నాయి. సారీ మేకలు అన్నీ, కొన్ని మరకలు కూడా ఉన్నాయి మధ్యలో. ఒకసారి వీటి ధర ఎట్లుందో అడిగి తెలుసుకుందాము. ఏనా ఎట్లా ఇప్పుడు నా జత అయినా?
16 చెప్తానన్నా.
16.5. సో ఇవి జత వచ్చేసి 16,500 అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. 16,500, 16,500 రూపాయలు వెళ్తారు. 16,500 రూపాయలు జోడా బోల్రీ. ఇవి కూడా పెద్ద ఫిక్స్ రేట్ అయితే ఉండదు, తగ్గించుకోవడం అయితే ఉంటుందన్నమాట.
సో చెప్పడం వచ్చేసి 16,500, 16,500 రూపాయలు ఫిక్స్ రేట్ అయిన ఇలా. వాటి పక్కనే ఇక్కడ చూడండి కొన్ని చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ పోతులు ఎర్ర కలకలగా మెరుస్తూ ఉన్నాయి ఇవి. సో కతక్కన ఉన్నాయి ఇవి. ఒకసారి వీటి ధర ఇది అడిగి తెలుసుకుందాము, ఎట్లా చెప్తారు ఏం కథ అని అడుగుదాం ఫ్రెండ్స్. ఆయన ఇక్కడే ఉన్నారు. ఏం పెద్ద అయినా ఎట్లా చెప్పారు జత ఇవి? జత ఎట్లా చెప్పారు?
14,000 చెప్తున్నామన్నా.
14. సో పెద్ద ఆయన చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారండి. ఇట్లాంటి వాళ్ళు దొరకడం మనకి సంతలో చాలా అంటే చాలా అదృష్టం పడాలి. ఎందుకంటే ఇట్లా మంచిగా మాట్లాడి మంచిగా రేటు చెప్పేవాళ్ళంటే మనకి చాలా ఇష్టం అన్నమాట. ఎందుకంటే మనము వచ్చేది దూరం నుంచి వస్తాము. ఒక ఇప్పుడు మనం కదిరి పక్కన తలుపుల నుంచి వచ్చాను నేను ఇక్కడికి. ఇక్కడికి రావడానికి నాకు దగ్గర దగ్గర 100 కిలోమీటర్లు అయితే ఉంటుందండి. సో కదిరి నుంచి 70-80 కిలోమీటర్లు ఉంటుంది. మా ఊరికి ఒక 20 100 కిలోమీటర్లు అయితే వచ్చాను. సో మంచిగా రిసీవ్ చేసుకొని బాగా మాట్లాడుతున్నారు. సో ఇదనమాట రేటు. రేట్ వచ్చేసి 25 అప్ప, 25 చెప్పింది. ఎంత జత ఎంత చెప్పింది?
ఇవే జత 13.5 చెప్పినాం.
13.5. సారీ మర్చిపోయినా, 13.5 చెప్తారంట. 13,500 రూపాయలు బోల్రీ, 13,500 రూపాయలు వెళ్తారా. ఓకే ఫ్రెండ్స్, చాలా మంచిగానే ఉన్నాయి పోతులు కూడా. 13.5 అవి. ఓకే, వాటి పక్కన ఇక్కడ కొన్ని చూడండి, కొన్ని మరకలు అయితే ఉన్నాయి. 1 2 3 4 6 మరకలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. వీటి ధర ఎట్లనో ఒకసారి అడిగి తెలుసుకున్నా. ఏనా చెప్పిన అన్న మరకలు ఈయన?
లేరు, వాళ్ళ ఆశ్రమం రాలే.
సో అవి వేరే వాళ్ళు అంటుంటారు, కొంతమంది చెప్పరు ఫ్రెండ్స్, అదే చెప్పాను కదా. ఒకసారి ఇక్కడ చూడండి, కొన్ని పోతులు ఉన్నాయి, మరకలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సో ఈ కట్ట మీద ఉన్నాయి కాబట్టి అంటే పట్టుకుంటేనే చెప్తారనమాట. ఇవి సపరేట్ సపరేట్గా అంటే విడదీసి అయితే చెప్పలేరు. ఇవి మీ ఇష్టం వచ్చింది మీరు పట్టుకుంటే వాటి మీద ధర అయితే చెప్తారనమాట. అప్పుడు మీరు తీసుకోవచ్చు. సో ఈ కట్ట మీద ఉన్నాయి కాబట్టి వీటి ధర అయితే అడగలేము. సో అన్నీ ఇట్లా లెవెల్గా ఉంటే వీటి ధర అనేది మనమైతే ఒకసారి అయితే అడగచ్చు, అంటే ఎంత చెప్తారు ఏం కథ అని. సో ఈ కట్ట మీద ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా ఉండే కాబట్టి అడగడానికి కష్టము. ఇక్కడ కొన్ని పోతులు ఉన్నాయి, అడుగుదాము వీటి ధర ఎట్లా చెప్తారా.
6,600.
6,600 ఒక్కొక్క పిల్ల అంటే. సో జత వచ్చేసి 13,000 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి 13,000, 13,000 వెళ్తారు జోడి. 13,500 రూపాయలు బోల్రీ జోడా, 13,000 బోల్రీ జోడా. ఫిక్స్డ్ అయితే ఏం కాదు, తగ్గించుకోవడం అయితే ఉంటుంది అనమాట. ఓకే, సో ఈ పక్కన మేకలు కూడా ఉన్నాయి. సో ఇంకా అయితే కొద్దిగా బేరంలో బిజీగా ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో అయితే క్లోజ్ చేస్తున్నాను. సో ఆ వారం స్టార్ట్ అవుతుంది సంత, ఈ వారం అయితే ఎండ్ అవుతుంది, బాగానే ఉంటుంది సంత అంతా కూడా. సో ఓకే, మన ఛానల్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. ఇంకా అట్లాగే మన ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు మనం పెట్టిన వీడియో ప్రతి ఒక్కరు కూడా వస్తుంది అనమాట. నెక్స్ట్ వీడియోలో గొర్రెల వీడియో అయితే రాబోతోంది. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేసుకోండి. జై జవాన్, జై కిసాన్.